ఉద్యోగుల ఐక్యత. CM sir, CM sir, ఐక్యత. వర్ధిల్లాలి మహిళా ఉద్యోగుల ఐక్యత.
ఐక్యత. Thank you, thank you, thank you, thank you. అది అనాలి. ఇంకొకరు ఇయ్యమ్మా. నేను అనుకుని వెయ్యి. అది సూపర్.
APNGOS association జిందాబాద్. APNGOS association జిందాబాద్.
మరి నిన్నటి రోజున రాష్ట్ర ప్రభుత్వం 70 జీవో తీసుకురావడం జరిగింది. ఆ 70 జీవో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగుల యొక్క కోరిక మరి నెరవేరిందని చెప్పవచ్చు. ఏదైతే మహిళా ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా చైల్డ్ కేర్ లీవ్ అంటారు, పిల్లల సంరక్షణ సెలవు ఉంటుంది. దాన్ని గతంలో 60 రోజులు ఉండేది. దాని తర్వాత 180 రోజులు చేసిన తర్వాత కేవలం మరి అందులో ఆంక్షలు విధించడం జరిగింది. కేవలం 3 పర్యాయాలు వాళ్ళు వాడుకోవడానికి కోసం, అలాగే పిల్లలు కూడా మరి వాళ్ళకు కూడా గరిష్టమైన ఏజ్ వచ్చే వరకు కూడా అని ఆ యొక్క ఇది పెట్టడం జరిగింది. రూల్స్ దాన్ని పొందుపరిచారు అందులో. అయితే దాన్ని అమెండ్ చేస్తూ ఇవాళ 70 జీవో ఇచ్చి ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో మరి మహిళా ఉద్యోగులందరికీ కూడా 10 సార్లు వాళ్ళ 180 రోజులు 10 సార్లు గరిష్టంగా వాళ్ళ పదవీ కాలం ఏదైతే ఉంటుందో, వాళ్ళ యొక్క సేవా కాలం ఏదైతే ఉంటుందో వాళ్ళందరూ వాడుకునే విధంగా మరి ఆ యొక్క జీవోలో పొందుపరిచి ఉన్నారు. ఇది మరి చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఉద్యోగుల పట్ల చిత్తశుద్ధితో మరి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఇది కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మరి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా డిఎస్సిని కూడా ప్రకటించి ఈ పాటికి అందరూ కూడా ఉద్యోగాల్లో జాయిన్ అయ్యారు. మరి మెగా డిఎస్సి ఇవ్వడం కానీ, అలాగే పోలీస్ రిక్రూట్మెంటు జరపడంలో కానీ, మరి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఉద్యోగుల పాత్ర ముఖ్యంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి రావాల్సిన మరి ఆర్థిక ప్రయోజనాలు గత ప్రభుత్వం నుంచి పెండింగ్లో చాలా ఉన్నాయి. 11వ పిఆర్సీలో బకాయిలు ఉన్నాయి. అలాగే 4 డిఏల్లో మొన్న ఒక డిఏ ప్రకటించారు, 3 డిఏలు రావాల్సి ఉన్నాయి. అలాగే 12వ పిఆర్సీ కమిటీ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసిన అనంతరం ఐఆర్ కూడా రావాల్సిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఉద్యోగులు వేచి చూస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో ఉన్నారు. మాకైతే ఒక నమ్మకం ఉంది. ఒక దార్శనిక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి గతంలో కూడా ఉద్యోగులకి మరి మంచి ఫిట్మెంట్ ఇవ్వడం జరిగింది. 99లో 25% ఇచ్చారు ఫిట్మెంట్ పిఆర్సీలో. అలాగే మరి 14, 15లో 43% కూడా ఫిట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఐఆర్ ప్రకటించి మంచి ఫిట్మెంట్ తోటి మెరుగైన పిఆర్సీ ఇస్తే ఉద్యోగులు కూడా ఉత్సాహంగా పనిచేయడానికి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇవాళ ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో మా మహిళా ఉద్యోగుల ఆధ్వర్యంలో మాకు చాలా ఆనందకరమైన రోజు ఈరోజు. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయాలని చెప్తే APNGO association మహిళా విభాగం ఆధ్వర్యంలో ఇవాళ ఫైర్ స్టేషన్ సెంటర్లో మా యొక్క సభ్యులందరితో కూడా కలిపి మా మహిళా ఉద్యోగులతో కలిపి పెద్ద ఎత్తున ఇక్కడ మరి సీఎం గారి చిత్రపటానికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. మరి ఇలాంటి కృతజ్ఞతాభావం ఉద్యోగులు ఎప్పుడూ చూపుతూ ఉంటారు. దానికి మరి ప్రభుత్వం కూడా మాకు కూడా సహకరిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం అంటే ఉద్యోగులు ఎప్పుడూ ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు నరసింహారావు, జిల్లా ఎన్జిఓ అసోసియేషన్ కార్యదర్శి. ఈరోజు మహిళా ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వు చిందుతుంది. దానికి కారణం మన రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 70 ద్వారా వాళ్ళకి చైల్డ్ కేర్ లీవ్ 180 రోజులు వాళ్ళ సర్వీస్లో ఎప్పుడైనా వాడుకునే విధంగా పిల్లల వయో పరిమితితో సంబంధం లేకుండా 10 సార్లు వాడుకునే ఉత్తర్వులు ఇవ్వడం. ఇటువంటి ఉత్తర్వులు ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి APNGO సంఘం ప్రక్షాళన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఉత్తర్వులు రావడానికి మా రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ సాగర్ గారు కానీ, రమణ గారు కానీ పలుమార్లు ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ కార్యక్రమం, ఈ జీవో రావడానికి ప్రయత్నించారు. ఈ రోజున రాష్ట్రంలో ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏది సాధించాలన్నా ఉద్యోగులకి కేవలం APNGO సంఘం వల్లనే సాధ్యం తప్ప మరొకటి వల్ల కాదని చెప్పేసి ఈ జీవోతో మరొకసారి తేటతెల్లమైంది. అలాగే మెడికల్ హెల్త్ కార్డ్స్ పనిచేయకపోతే కనుక దాన్ని ఇన్సూరెన్స్గా ప్రకటించడానికి వేసిన కమిటీలో కూడా APNGO సంఘ అధ్యక్షుడిని తీసుకున్నారంటే ఈ ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో కూడా అర్థమవుతుంది. ప్రభుత్వ ఉద్యోగులు కోరుకునే చిన్న చిన్న చిరు కోరికలు కేవలం మీరు ఒక జీవో ఇవ్వగానే ఈ రోజున ఎవరో దాన్ని ఉపయోగించుకోరు. ఈరోజు ఎవరో ఏ ఉద్యోగం కూడా 2.5 లక్షల మహిళా ఉద్యోగుల్లో ఏ ఒక్కరు కూడా దాన్ని వెంటనే వాడుకోరు. వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా వాళ్ళ పిల్లల అనారోగ్యం కానీ చదువుల్లో కానీ ఇటువంటి ఇబ్బంది వచ్చినప్పుడే వాడుకుంటారు. కానీ ఈ రోజున వాళ్ళ మొహాలు చూస్తుంటే కనుక, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఇచ్చిన జీవో చూస్తే కనుక వాళ్ళ మొహాలు వెలిగిపోతున్నాయి. అంటే కేవలం ఉద్యోగులు చిన్న చిన్న సంతోషాలకి ఎంతో ఆనందపడతారనేది ఈ రోజున మనకి ఈ జీవో ద్వారా అర్థమవుతుంది. ప్రభుత్వం అలాగే పిఆర్సీ కూడా ఇచ్చి మా మొహాల్లో కూడా ఆనందం నింపాలని చేసి మరొకసారి కొనుక్కుంటున్నాం. Thank you అన్నాడు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి వరం మాకు ఇచ్చారు. ఏంటంటే మహిళా ఉద్యోగులకి చైల్డ్ కేర్ లీవ్ 180 రోజులు. ఇది వయోపరిమితి లేదు, ఏ వయసు వారైనా ఈ లీవ్ వాడుకోవచ్చు. ఇది 10 సార్లు మా సర్వీస్ అంతట్లో 10 సార్లు వాడుకోవచ్చు. నిజంగా ఇది మా అదృష్టంగా మేము అందరం భావిస్తున్నాం. ఈ వయసులో కూడా మేము పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కూడా ఈ వయసులో కూడా పెట్టుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. అంతటి గొప్ప వరాన్ని దయచేసిన సీఎం సార్కి ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు.
Thank you CM sir. మహిళా ఉద్యోగులందరికీ సీఎం గారు ఇచ్చిన ఈ మంచి అవకాశానికి ముందుగా సీఎం సార్ గారికి thank you చెప్తున్నామండి. మహిళా ఎంప్లాయీస్ తరపున మాకు ఈ 70 జీవో వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మా పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా, వాళ్ళకి ఏ శుభకార్యాలు జరిగినా మేము ఎలాగెళ్ళాలని ఆలోచించేవాళ్ళం. ఈ జీవో వల్ల మాకు ఎంతో ఉపయోగం ఉంది. వాళ్ళకి ఏ కార్యక్రమంకైనా పిల్లలకి మేము సంతోషంగా మెంటల్ టెన్షన్ లేకుండా జాబ్కి వెళ్ళాలి, లీవ్ పెట్టాలి, తిరగాలి అని లేకుండా ప్రశాంతంగా మేము ఈ పిల్లలు ఈ సెలవులు యూజ్ చేసుకోగలుగుతాము. చాలా thank you sir మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అదే ఈ జీవోని ఇంప్లిమెంట్ చేసిన సార్కి, మా APNGOs సార్లందరికీ మా ఉమెన్స్ వింగ్స్ ఎల్ఎస్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
మాకు ఈరోజు ఒక పెద్ద పండగ లాంటిదండి. ఎందుకంటే మా నాయకులు ఎంతో కృషి చేసి జీవో తీసుకొచ్చారు. దీనివల్ల మేము పదవీ విరమణ పొందే లోపల ఎప్పుడైనా ఈ లీవ్ని మేము ఉపయోగించే అవకాశం ఉంది. మాకు నిజంగా సీఎం సార్ ఒక రైట్ ఇచ్చారండి. మేమేదో లీవ్ అడగడానికి ఎక్కడికైనా మా హైయర్ ఆఫీషియల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు లీవ్ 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 అని అంటూ ఉండేవాళ్ళం. ఇలా ఎలాంటి మెంటల్ టెన్షన్ లేకుండా మాకు ఒక రైట్ ఈ జీవో ఉంది సార్, మేము లీవ్ పెట్టుకోగలుగుతాము అని ఒక ధైర్యంతో మాట్లాడగలిగే మాకు ఒక భరోసా ఇచ్చారు సార్, ఒక అన్నయ్యలాగా. Thank you sir, thank you CM sir.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.